బ్యాచిలర్ ఆఫ్ లవ్ పన్నెండో భాగం. ఒకటి అడుగుతాను, కరెక్ట్గా చెప్తారా? అడిగాడు బాలు. చెప్తాను, అడగండి. మీరు ఒకరోజు లిఫ్ట్లో ఏదో మెసేజ్ వస్తే చాలా డిప్రెస్ అయ్యి కన్నీళ్లు తెచ్చుకున్నారు, గుర్తుందా? మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారనిపించింది అప్పుడు. నిజమేనా అడిగాడు. బదులుగా నవ్వింది శిరీష. భలేవాళ్లే మీరు. కళ్లల్లో నీళ్లు వస్తే విషాదంగా ఉంటే అప్పుడు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లేనా? ప్రేమలో అంత విషాదం బాధ ఉంటాయనిపిస్తుందా? అర్థం కానట్లుగా అడిగింది. అలా అని కాదు, ఆ రోజు ఎందుకో అనిపించింది చెప్పాడు బాలు. టోనీతో స్నేహం, అతని మరణం కళ్ళారా చూశాక ఆ తర్వాత మళ్ళీ ఎవరితోనూ స్నేహమే చేయలేదు. ఎవరినీ ప్రేమించేంతగా అంత అర్హులెవరూ నాకు కనిపించలేదు. ప్రేమ అనేది ఫీలింగ్కి సంబంధించింది కదా, అలాంటి ఫీలింగ్ ఎవరి మీద కలగలేదు. ఇక ఆ రోజు మెసేజ్ అన్న దగ్గర నుంచి, నువ్వు ఒంటరిగా అక్కడెందుకు, కెనడా వచ్చాయంటే అందరూ నన్ను వదిలి నాకు దూరంగా వెళ్తుంటే నేను అలా ఎందుకు రావాలి అన్నాను. అప్పుడు అమ్మ గుర్తొచ్చి దుఃఖం అంతే చెప్పింది. I'm sorry చెప్పాడు బాలు. కానీ బాలు, ఇందాక మీరన్నారే అది నిజమే. బాధలతో విషాదంతో గుండెని నింపుకోవడానికి, కరువు తీర కన్నీళ్లు కార్చడానికి వీలు కుదిరేది ఒక్క ప్రేమ వల్లే. ఎవరినైనా గాఢంగా ప్రేమిస్తేనే అది సాధ్యపడుతుంది చెప్పింది. కాసేపు మౌనంగా ఉండిపోయాడు బాలు. అప్పుడు అతనికి రెండు రోజుల కిందట అర్ధరాత్రి వరండాలో కూర్చుని ఉంటే అంతకు ముందు గొడవపడిన స్వప్న వచ్చి తన భుజం మీద తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవడం గుర్తొచ్చింది. అంటే స్వప్న మనసులో నా మీద ప్రేమ ఉందా? గాఢమైన ఇష్టం అంతకన్నా గాఢమైన ప్రేమగా మారిందా అనిపించింది. కానీ ఏ విషయమూ నిర్ధారించుకోలేకపోయాడు బాలు. సరే వెళ్తాను, గుడ్ నైట్ చెప్పాడు. బదులుగా నవ్వింది శిరీష. ఇంటికి చేరుకున్న బాలుని పిలిచింది జానకమ్మ. బాలు, నీ ఫోన్ సరిగ్గా పనిచేయడం లేదా అడిగింది. బాగానే ఉందిగా బామ్మగారు, ఏమైంది, కాల్ చేశారా అన్నాడు. నేను కాదు, సాయంత్రం స్వప్న చేసింది నాకు. చెన్నై చేరారట, నీకు ఫోన్ చేస్తే సిగ్నల్ దొరకలేదని చెప్పింది జానకమ్మ అంది. అప్పుడు గుర్తొచ్చింది బాలుకి, ఈరోజు తను స్వప్నకి కాల్ చేయలేదని. అయితే ఆమె కూడా తనకు కాల్ చేయకుండా కేవలం గుర్తు చేయడానికి జానకమ్మతో అలా చెప్పిందని అర్థమైంది. రాత్రి భోజనం చేశాక కాసేపు అనిల్తో గడిపి నిద్రొస్తుందని చెప్పి రూంలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు బాలు. స్వప్నకి ఫోన్ చేశాడు. చాలాసేపు రింగ్ అయింది. స్వప్న ఆన్సర్ చేయలేదు. కాసేపు ఆగి మళ్ళీ చేశాడు. చివరి రింగ్లో కాల్ ఆన్సర్ చేసింది స్వప్న. హలో బాలు, ఎలా ఉన్నావు? నువ్వెలా ఉన్నావు? టూర్ హ్యాపీగా ఉందా అడిగాడు. ఎలాగో ఉంది. అసలు వెళ్లకుండా ట్రైన్ దిగిపోదామనుకున్నాను నువ్వు రాకపోయేసరికి. కానీ నెక్స్ట్ స్టేషన్లో నువ్వు వచ్చాక ఇప్పుడు ఓకే. ఎందుకలా చేసావు? రాత్రంతా రూమ్కి రాకుండా పార్టీలో ఎందుకున్నావు అసలు అడిగింది. మా ఆఫీస్ వాళ్ళు బాస్ అన్నాడు.
ఆ రోజు మనింటికి వచ్చింది శిరీష. తను కూడా ఉందా పార్టీలో? గొంతులో కొద్దిగా కోపం ధ్వనించింది. స్వప్న దగ్గర నిజాయితీగా ఉండాలని, ఏదీ దాచిపెట్టకుండా అన్నీ చెప్పాలని బాలుకి అనిపించింది. పార్టీ గురించి అక్కడ జరిగింది, శిరీషని ఇంటికి తీసుకెళ్లడం, పొద్దుట లేచి స్టేషన్కి పరిగెత్తడంతో సహా అంతా చెప్పాడు. అంతా విని ఓకే బాలు, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, చెప్పనా అంది. తను నిజాయితీగా శిరీష గురించి చెప్పడం స్వప్న తప్పుగా అర్థం చేసుకుందా అని ఆలోచించాడు బాలు. చెప్పు అన్నాడు ఆమె ఏం చెప్పినా వినేందుకు సిద్ధపడుతూ. ఈ టూర్ పది రోజులుంటుంది. నేను ఇంటికి చేరేంత వరకు నీకు ఫోన్ చేయను, అస్సలు మాట్లాడను. నా మనసులో నీ గురించి ఈ పది రోజులు ఎలా ఫీల్ అవుతానో, నాలో మనసులో ఎలాంటి మార్పు కలుగుతుందో చూస్తాను. నువ్వు కూడా నాకు ఫోన్ చెయ్యొద్దు, మెసేజ్ కూడా చెయ్యొద్దు. నీ రొటీన్ వర్క్లో నువ్వుండు. నీకు నేను లేని లోటు, మాట్లాడకపోవడం నీ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ కలిగిస్తుందో చూడు. అలా కాకుండా నీ ఆఫీస్ కొలీగ్స్, శిరీష, పార్టీలు, మాటలతో నేను లేను, కనిపించలేదు, మాట్లాడలేదు అనే వెలితి లేకుండా హ్యాపీగా ఉంటావేమో చూడు. నేను ఈ పది రోజులు నా ఫ్రెండ్స్తో సరదాల్లో సందడిలో నిన్ను అసలు తలుచుకోకుండా ఉంటానా, లేక ప్రతిక్షణం తలుచుకుంటూనే ఉంటానా చెక్ చేసుకుంటాను. అప్పుడు అప్పుడు మనం ఒకరిని ఒకరం గాఢంగా ఇష్టపడుతున్నామా, లేక మన మధ్య ఉన్నది అందరిలాగే కేవలం స్నేహం, దగ్గరితనమా అనేది కన్ఫర్మ్ చేసుకుందాం అంది స్వప్న. బాలుకి స్వప్న మాటలు ఆశ్చర్యాన్ని కలిగించలేదు. ఏదైనా నిర్ధారణగా తెలుసుకోవాలంటే రుజువులు తప్పదు. ఏదో ఒక పరీక్షని ఎదుర్కొంటేనేగా నిర్ధారణ జరిగేది. తమ మధ్య హృదయాల మధ్య ఆలోచనల్లో ఏం జరుగుతుంది? ఇది స్నేహం మాత్రమేనా, లేక ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంత ప్రేమ, లేక ఇష్టమా అనేది తెలుసుకోవాలని బాలుకి కూడా అనిపించింది. ఏంటి మాట్లాడకుండా మౌనం దాల్చావు? అలా వద్దా? అటువైపు నుంచి స్వప్న అడిగింది. నువ్వు అంటున్నది నిజమే, అలాగే చేద్దాం. ఈ పది రోజులు మనల్ని మనం పరీక్షించుకుందాం అన్నాడు బాలు. సరే, ఈ రోజు నుంచి మనం ఒక్కసారి కూడా ఫోన్ చేసుకోకూడదు. ఒకవేళ వేరే వాళ్ళు ఫోన్ చేసినా అప్పుడు కూడా మాట్లాడుకోకూడదు అంది స్వప్న. వాళ్ళిద్దరూ పరస్పరం విధించుకున్న నిబంధనలు సులభమైనవో లేక నరాల్ని తెంచి హృదయాల్ని దుఃఖంలో ముంచేంత కఠినమైనవో ఆ క్షణంలో వాళ్ళిద్దరికీ తెలీదు. ఓకే చెప్పాడు బాలు. సరే, గుడ్ నైట్ బాలు, జాగ్రత్త, బైక్ మీద స్పీడ్గా వెళ్ళకు, పార్టీలంటూ లేటుగా రాకు, టైంకి తిను అంది స్వప్న. నువ్వు కూడా జాగ్రత్త స్వప్న, జర్నీ చేసేటప్పుడు టేక్ కేర్ అన్నాడు బాలు. ఇద్దరూ కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడుకోకుండా మౌనంగా ఉండిపోయారు. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత బాలు అని స్వప్న, స్వప్న అని బాలు ఒకేసారి ఒకరినొకరు ఆర్తిగా పిలుచుకున్నారు. అప్పుడు వాళ్ళ గొంతులో ఏదో అడ్డుపడినట్లయింది. గుడ్ నైట్ చెప్పింది స్వప్న. కాల్ కట్ అయింది. ప్రేమ, యుద్ధం రెండు మొదలు పెట్టడం కష్టం, ముగించడము మహా కష్టం. కాలం పెట్టే సంఘర్షణలు, పరీక్షలలో చాలా ప్రేమలు వికసించకుండానే రాలిపోతుంటాయి. నిజమైన ప్రేమ నిండుగుండెలో పున్నమి వెన్నెల్లా విరిస్తే మాత్రం ఎప్పటికీ ఎన్ని ఎడబాట్లు, పరీక్షలు ఎదురైనా అది అలాగే నిలిచి ఉంటుంది. హృదయాల్లో ఎప్పటికీ జీవితంలో నిలిచిపోతుంది, మిగిలి ఉంటుంది చరిత్రలాగా ఎప్పటికీ. అక్కడ స్వప్న ఎలా ఆలోచిస్తుందో ఇక్కడ బాలుకి తెలీదు.
ఆమె ఈ పది రోజుల్లో ఏం నిర్ణయించుకుంటుందో అతను ఊహించలేడు. ఇక్కడ బాలు ఏం ఆలోచిస్తున్నాడో, ఏం నిర్ణయించుకుంటాడో స్వప్న కూడా ఊహించలేదు. కాలేజీలోని సువిశాలమైన లైబ్రరీ మెట్లెక్కి క్రచెస్తో లోపలికి ప్రవేశించాడు శ్రీకాంత్. లైబ్రేరియన్ దగ్గరికి వెళ్ళిన శ్రీకాంత్ తనతో పాటు తెచ్చిన రిఫరెన్స్ బుక్ని టేబుల్ మీద భద్రంగా పెట్టాడు. అతడి వైపు చూసిన లైబ్రేరియన్ అప్పుడే రిటర్న్ చేస్తున్నావేంటి? చదివావా అసలు? యథాలాపంగా అడిగాడు. నవ్వి తలూపాడు శ్రీకాంత్. లైబ్రరీ బుక్స్ బాగా ఉపయోగించుకుంటున్నావు, త్వరగా రిటర్న్ చేసేస్తున్నావు అంటూ ఆ బుక్ని తీసి పక్కన పెట్టాడు. కూపన్ ఇక్కడే ఉంచండి, మళ్ళీ బుక్స్ కావాలి తీసుకొస్తాను చెప్పి చిన్నగా క్రచెస్ సాయంతో బుక్స్ షెల్ఫ్ల మధ్యకి వెళ్ళాడు శ్రీకాంత్. ఏవో బుక్స్ వెతుకుతున్నట్లుగా కౌంటర్ మీద ఉన్న తను తెచ్చిన బుక్ని ఎవరైనా తీసుకుంటున్నారా లేదా అని గమనిస్తూ దూరంగా నిలబడ్డాడు. అక్క రాసిన పది ఉత్తరాలని ఇదే లైబ్రరీలోని రిఫరెన్స్ బుక్స్లో పెట్టాడు. తను తెచ్చిన బుక్స్ని ఎవరు తీసుకెళ్లారు, ఉత్తరాలు అలాగే ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలనిపించింది. తను తీసుకెళ్లిన బుక్స్ ఎక్కడున్నాయా అని వెతికాడు. మొదటి ర్యాక్లో రెండు బుక్స్ కనిపించాయి. వాటిని చూడగానే గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఒక పుస్తకం అందుకుని చప్పున పేజీలు తిప్పాడు. చివరి పేజీ వరకు ఎక్కడా ఉత్తరం కనిపించలేదు. అలానే రెండో బుక్ కూడా చూశాడు. అందులో కూడా ఉత్తరం లేదు. అంటే ఈ బుక్స్ తీసుకెళ్లిన వాళ్ళు ఉత్తరాలు తీసి చదివారని అర్థమైంది. అదే సమయానికి ముగ్గురు అమ్మాయిలు లైబ్రరీలోకి అడుగుపెట్టారు. వాళ్ళ వెనకే మరో ఇద్దరు అబ్బాయిలు కూడా. కౌంటర్ దగ్గరికి వెళ్ళిన అమ్మాయిలు తమతో పాటు తెచ్చిన బుక్స్ని రిటర్న్ చేసి కొత్త బుక్స్ కోసం షెల్ఫ్ల దగ్గరికి వెళ్తుండగా వాళ్ళలో వెనగ్గా ఉన్న అమ్మాయి రెండడుగులు వెనక్కి వేసి కౌంటర్ దగ్గర ఉన్న ఇంతకు ముందు తను తెచ్చిన రిఫరెన్స్ బుక్ని తీసుకోవడం దూరం నుంచి గమనించాడు శ్రీకాంత్. బుక్ తీసుకున్న అమ్మాయి అక్కడే నిలబడి పేజీలు తిరగేసింది. ఎవరైనా చూస్తున్నారేమో అన్నట్లుగా అటు ఇటు చూసింది. పేజీల మధ్య కనిపించిన మడత పెట్టిన పేపర్ని అరచేతుల మధ్య దాచి బుక్ని తిరిగి కౌంటర్ మీద పెట్టేసింది. ఇది గమనించిన శ్రీకాంత్కి గుండెల నిండా ఆనందంతో కూడిన టెన్షన్ కలిగింది. ఆ అమ్మాయి తన చేతిలోని కాగితాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి ఆ బ్యాగ్ని లైబ్రేరియన్ చైర్ పక్కనున్న అటెండర్కి ఇచ్చి స్లిప్ తీసుకుంది. తర్వాత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. తను రిఫరెన్స్ బుక్లో పెట్టిన అక్క ఉత్తరాన్ని వెతికి మరీ ఆ అమ్మాయి తీసుకుందని శ్రీకాంత్కి అర్థమైంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఉత్తరం కోసం బుక్లో వెతకడం చూస్తుంటే అక్క ఆశయం ఫలిస్తుందనే నమ్మకం శ్రీకాంత్కి కలిగింది. ఇన్నాళ్లుగా అక్క గుండెలో విషాదాన్ని, కళ్ళలో కన్నీళ్లని మాత్రమే చూస్తున్నాడు. ఇప్పుడు ఈ సంగతి చెప్తే ఆమె ముఖంలో నవ్వుని, ఆనందాన్ని చూడొచ్చనిపించింది. మరో రిఫరెన్స్ బుక్ తీసుకుని శ్రీకాంత్ ఇంటికి బయలుదేరాడు. రాత్రి ఎంతకీ నిద్రపట్టక ఎప్పుడో తెల్లవారుజామున మగత నిద్ర పట్టింది బాలుకి. ఎంతసేపు పడుకున్నాడో తెలీదు. ఫోన్ మోగుతుంటే నిద్రమత్తులో కళ్ళు తెరవకుండానే ఆన్ చేసి హలో అన్నాడు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి బాలు? నేను మీ ఇంటి బయటే ఉన్నాను అంటూ శిరీష గొంతు వినిపించింది. ఆమె మాటలతో నిద్రమత్తు వదిలింది బాలుకి. హడావిడిగా లేచి బయటకొచ్చాడు. గేటు బయట శిరీష కనిపించింది.
ఆటోలో వచ్చాను. బీచ్ దగ్గర ఫామ్ హౌస్లో ఉన్న నా కారు తెచ్చుకోవాలి మనం చెప్పింది. అప్పటికింకా పూర్తిగా తెల్లవారలేదు. స్వప్న వాళ్ళింట్లో కూడా ఎవరూ లేచినట్లు కనిపించలేదు. శబ్దం అవ్వకుండా గేటు తీసి బైక్ని కొద్ది దూరం నడిపించుకుంటూ వెళ్ళి అక్కడ స్టార్ట్ చేశాడు. ఇద్దరూ బైక్ మీద ఫామ్ హౌస్కి బయలుదేరారు. ఫామ్ హౌస్ పార్కింగ్ ప్లేస్లో శిరీష కారుంది. ఇద్దరూ కిందకి దిగారు. బాలు భుజం మీద చేత్తో తట్టి కాసేపు బీచ్లో వాకింగ్ చేద్దాం అంది శిరీష. వాతావరణం ప్రశాంతంగా ఉండడంతో బాలుకి కూడా బీచ్లో నడుద్దామనిపించింది. ఇద్దరూ తడి ఇసుకలో నడక మొదలుపెట్టారు. బాలుకి స్వప్న గుర్తొచ్చింది. రెండు రోజుల క్రితం ఇదే తీరంలో స్వప్న వాళ్లతో గడపడం, కేరింతలు కొడుతూ అలల మధ్య ఆడుతూ తనని కూడా రమ్మని పిలవడం, ఒడ్డున ఉండిపోయిన తన దగ్గరికి వచ్చి పక్కనే నడుస్తూ నేను నీ పక్కనే ఉంటా కదా, ఏమీ కాకుండా జాగ్రత్తగా చూసుకుంటా కదా అన్న స్వప్న మాటలు గుర్తొచ్చాయి బాలుకి. జీవితాంతం స్వప్న నా పక్కనే ఉంటుందా అనే ఆలోచన కలిగింది బాలుకి. స్వప్న ఇప్పుడేం చేస్తుందో, నన్ను తలుచుకుంటుందా లేక మరిచిపోయి ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తుందా? ఒకవేళ అదే జరిగితే అప్పుడు ఆమె మనసులో తన మీద ప్రేమ లేదని, స్నేహంతో కూడిన ఇష్టం మాత్రమే ఉందని డిసైడ్ అవుతుంది. కానీ నాకు మాత్రం అలా లేదు. పక్కన శిరీషతో నడుస్తున్న అడుగడుగునా ఎగిసిపడే ప్రతి అలలో అలజడి కలిగిస్తూ స్వప్న గుర్తొస్తూనే ఉంది. అంటే నా మనసులో స్వప్న మీద ఉన్నది ప్రేమ. ఇలా ఆలోచిస్తున్న బాలు ముందు రెండు చేతులు నడుము మీద పెట్టుకుని శిరీష అడ్డంగా నిలబడింది. ఆలోచనల నుంచి బయటపడిన బాలు నడక ఆపి శిరీష ముఖంలోకి చూశాడు. ఏంటి ఆలోచన? నేను రెండుసార్లు అడిగాను, సమాధానం ఇవ్వలేదు. నా మాటలు వినిపించుకోలేదా అడిగింది శిరీష. సారీ, వినలేదు. ఏమడిగారు చెప్పండి అన్నాడు. ఏం లేదులే. ఈ మధ్య అదోలా ఉంటున్నారేంటి అని అడిగాను. ఎనీ ప్రాబ్లం అంది శిరీష. ఆమె అలా అడగగానే బాలుకి స్వప్న గుర్తొచ్చింది. ఏమీ లేదు అన్నాడు. కానీ అప్పుడు స్వప్నకి ఫోన్ చేద్దామా మాట్లాడదామా అనిపించింది. ఆ క్షణంలో తామిద్దరూ పెట్టుకున్న నియమం, నిబంధన బాలుకి గుర్తురాలేదు. ఎలాగైనా ఒకసారి స్వప్నతో మాట్లాడాలని బలంగా అనిపించింది. చప్పున సెల్ ఫోన్ తీసి స్వప్న నెంబర్కి డయల్ చేశాడు. మరుక్షణంలో బీప్ బీప్ అంటూ కాల్ కట్ అయింది. ఎందుకలా అయిందా అని చూస్తే ఫోన్లో సిగ్నల్ లేదు. ఒక్కసారిగా ఉసూరుమనిపించింది బాలుకి. అతనెవరికో ఫోన్ చేయబోతున్నాడని శిరీష నడకని జాగింగ్గా మార్చి పరుగందుకుంది. ఫోన్ చేసిన బాలు సిగ్నల్ చూసుకుంటూ ఒక నిమిషం సేపు ఆగిపోవడంతో శిరీష ముందుకెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడు బీచ్లోకి ప్రవేశించిన ఏదో బైక్ బాలుని క్రాస్ చేసుకుని శిరీష వైపు దూసుకెళ్ళింది. బైక్ మీద ఇద్దరు యువకులున్నారు. బాలు ఇది గమనించే లోపల శిరీష సమీపంలోకి చేరుకున్న బైక్ మించి ఒకరు దిగడం, ఆమె దగ్గరికెళ్ళి ఏదో అంటూ బైక్ వైపు లాగడం రెప్పపాటులో జరిగిపోయాయి. ఇది చూడగానే పరుగు మొదలుపెట్టిన బాలుని చూసి వాళ్లతో పెనుగులాడుతూ అరవసాగింది శిరీష.
ఒకడు ఆమెని బైక్ మీద మధ్యలో కూర్చోబెట్టుకోవాలని ప్రయత్నించడం, ఆమె ప్రతిఘటించడం అంతా గందరగోళంగా మారింది అక్కడ. బాలు పరుగున దగ్గరికెళ్లేసరికి శిరీష ఒకడి చేతుల్లోంచి తప్పించుకుంది. ముందుకు దూకిన బాలు శిరీషని పట్టుకోవడానికి ప్రయత్నించిన కుర్రాడితో తలపడ్డాడు. ఆవేశంతో తన బలమంతా ఉపయోగించి కొట్టడం మొదలుపెట్టాడు. ఇది చూసిన బైక్ మీద ఉన్న మరొకడు బైక్ని రౌండ్గా తిప్పి వీళ్ళిద్దరి వైపు వచ్చాడు. బాలు చేతుల్లోంచి తప్పించుకున్న కుర్రాడు ఒక ఉదుటున పరిగెత్తి బైక్ వెనక సీటు మీద కూర్చోవడం, వాళ్ళిద్దరూ వేగంగా వెళ్ళిపోవడం క్షణాల్లో జరిగాయి. శిరీష షాక్కి గురైనట్లు అక్కడే ఇసుకలో మోకాళ్ళ మీద కూలబడిపోయింది. కనుచూపు మేర ఎవరూ లేరు. పడవలు, పల్లెకారులు లేకపోవడంతో సముద్ర తీరమంతా నిర్జనంగా కనిపిస్తుంది. మరు నిమిషంలో తేరుకున్న శిరీష బాలుని చూస్తూ లేచి నిలబడింది. శిరీష అన్నాడు కంగారుగా. వాళ్ళని గుర్తుపట్టావా బాలు? ఎప్పుడైనా చూశారా అని అడిగింది. లేదు, చూడలేదు అన్నాడు. నేను చూశాను, ఎక్కడో తెలుసా? స్థిరమైన ధ్వనితో అంది. ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాడతను. స్వప్న వాళ్ళింటికి వచ్చాను ఒక సాయంత్రం, గుర్తుందా? అప్పుడు చూశాను. కాలనీలో మెయిన్ రోడ్లో ఉన్న టీ స్టాల్ దగ్గర కనిపించారు వీళ్ళు, ఇంకా మరికొందరు. మార్నింగ్ ఆటోలో వచ్చిన నేను మెయిన్ రోడ్లో దిగి మీ రూమ్కి నడుచుకుంటూ వచ్చాను. వీళ్ళిద్దరూ అదే టీ స్టాల్ దగ్గర ఉండి నన్ను గమనించారు. వాళ్ళు మీ ఏరియా వాళ్లే, మీకు తెలీదా అడిగింది శిరీష. అలా అనగానే ఒకరోజు స్వప్నని గొడవ చేసిన సందీప్ గుర్తొచ్చాడు బాలుకి. ఆ తర్వాత తనే వరండా రూంలోకి అద్దెకు వచ్చానని వాళ్ళకి తెలిసి కక్షతో తన కోసం వచ్చిన శిరీష మీద ఇలా అటాక్ చేశారా అనిపించింది. సరే, మంచి మూడ్ని పాడు చేశారు వెధవలు, పద వెళ్ళిపోదాం అంటూ వెనక్కి తిరిగింది శిరీష. ఫామ్ హౌస్లోని కారు తీసుకుని ఇంటికి బయలుదేరింది శిరీష. ఆమె వెనకే బైక్ మీద ఫాలో అయ్యాడు బాలు. కాలనీలో బస్టాప్ దగ్గర స్కూల్కి వెళ్తున్న అనిల్ ఎదురయ్యాడు. బాలు, పొద్దుటే ఎక్కడికి వెళ్ళావసలు అడిగాడు. ఓ ఫ్రెండ్ వస్తే డ్రాప్ చేయడానికి వెళ్ళా అన్నాడు. సరే, స్కూల్కి వెళ్తున్నాలే, ఇందాక అక్క ఫోన్ చేసింది చెప్పాడు. అనిల్ ఆ మాట అనగానే గుండె ఒక్కసారిగా జల్లుమంది బాలుకి. ఎప్పుడు? ఆతృతగా అడిగాడు. ఇందాక నువ్వు లేనప్పుడు. కేరళలో ఉన్నారట. కాసేపు మాట్లాడింది. నిన్ను అడిగింది. రూంలో లేడు, లాక్ వేసుందని చెప్పాను అన్నాడు. అంతే. సముద్ర తీరంలో స్వప్నని తలుచుకుంటూ ఆమెకి ఫోన్ చేయాలని ప్రయత్నించిన సమయంలో స్వప్న ఇంటికి ఫోన్ చేసి తన గురించి అడిగిందనిపించింది బాలుకి. మళ్ళీ నైట్ ఫోన్ చేస్తానంది అంటూ ఏదో వెతుకుతున్నట్లుగా బాలు కళ్ళలోకి చూశాడు అనిల్. ఇక ఏమీ మాట్లాడకుండా బైక్ని ముందుకు పోనిచ్చాడు బాలు. అప్పుడు అతనిలో స్వప్న మీద దిగులు, బెంగ కలిగాయి. స్వప్న ఎలా ఉంది? ఏం చేస్తుంటుంది అనుకున్నాడు.